హలో అండి, good morning. Welcome to our channel ismart Radhika. ఈరోజు పొద్దు పొద్దున్నే వాకింగ్తో స్టార్ట్ అయిందండి మా రొటీన్. అంటే మా వాడిని స్కూల్కి పంపించాకే అండి. అప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది చూసారా. రోజు కన్నా ఈరోజు చెప్పాలంటే ఒక టెన్ మినిట్స్ లేట్ అయిందండి. ఎందుకంటే స్కూల్ బస్సు రోజు సిక్స్ ఫార్టీకి వస్తుంది కదా, ఈరోజు దాదాపు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చింది. సో అకార్డింగ్లీ మాది కూడా లేట్ అవుతుంది కదా. రోజు మేము వాకింగ్ స్టార్ట్ చేసే టైంకి దాదాపు ఎవరు స్టార్ట్ చేయరు, మేమే ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. ఈరోజు మేము వచ్చేసరికి ఆల్రెడీ కొంతమంది వాకింగ్ చేస్తూ కనిపించారు.
వాకింగ్ నుంచి వస్తున్నా అండి. టైం వచ్చేసి సెవెన్ సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇవాళ కొంచెం లేట్ అయింది, మా వాడి బస్ కూడా లేట్గా వచ్చేసరికి లేట్ అయిపోయింది బాగా. ఇంకా పని స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఎక్కడ పని అక్కడే ఉంది. అట్లా వదిలేసి వెళ్ళిపోయాను వాకింగ్కి, ఇంకా చిన్నోడి స్కూల్ బస్తో పాటు. ఇప్పుడు ఇది స్టార్ట్ చేయాలి.
ఇంకా వాకింగ్ అయిపోయి ఇంటికి వచ్చి మా వారికి లంచ్ బాక్స్లోకి క్యాబేజ్ చేద్దామని స్టార్ట్ చేశాను. అయితే మార్నింగ్ మాత్రం యాజ్ యూజువల్గా మా వాడికి చపాతీ కామన్ కదా, చపాతీతో పాటు ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ బొంబాయి రవ్వ ఉప్మా అండి. కొంచెం ఉప్మా అంటే అందరికీ అంత పెద్ద ఇష్టం ఉండదు కదా. మా చిన్నోడైతే ఉప్మా పెట్టామంటే వెనక్కి తీసుకొస్తాడు. లాస్ట్ వీక్ అట్లానే చేస్తే నేను కాస్త కోపం చేశాను, ఈరోజు కంప్లీట్ చేసే రావాలి అని. సరే ఓకే అన్నాడు. అంటే ఫస్ట్ అయితే బిస్కెట్స్ ఇవ్వు, ఉప్మా వద్దు అన్నాడు. కానీ నేను అట్లా కాదు, ఉప్మానే పెడతాను అని చెప్పి పెట్టాను. మరి చూడాలి కంప్లీట్ చేస్తాడో లేదో. ఇక్కడ నేను క్యాబేజీని అండి ఒక్కొక్కసారి పచ్చిశనగపప్పు వేసి చేస్తాను, ఒక్కొక్కసారి వేయకుండా చేస్తాను. ఇంకా ఆ రోజు టైంని బట్టి అనమాట. సో ఈరోజైతే వేసి పచ్చిశనగపప్పు క్యారెట్ వేసి చేద్దామని అనుకుంటున్నా. కొంచెం కచ్చపచ్చగా తరిగిన తర్వాత ఇదిగోండి దీనిలో వేసేసి సన్నగా మంచిగా కట్ అవుతుంది కదా, సో అట్లా కట్ చేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది కూర చేయడం కూడా, తొందరగా అయిపోతుంది. ఎంత చిన్న ముక్కలుంటే అంత తొందరగా అవుతుంది కదా కూర. ఇంకా టైం కూడా అయిపోతుంది మా వారికి. సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిందన్నాను కదా. ఇంకా ఇవన్నీ కట్ చేసుకుని, ఆల్రెడీ కట్ చేసుకున్న కూరలు ఉంటే అండి జస్ట్ పోపేస్తాం కాబట్టి అంత పెద్ద టైం తెలీదు. కూరలు కట్ చేసుకోవడానికే నాకు టైం ఎక్కువ పట్టినట్టుగా అనిపిస్తుంది.
అయితే అన్ని కూరలు కట్ చేయలేం కదండి ముందు ముందే. కొన్ని కూరలు అప్పటికప్పుడు కట్ చేసే ఉంటాయి. ఇంకా ఇది ఈరోజు చెప్పాలంటే అన్ప్లాన్డ్ అనమాట. అప్పటికప్పుడు అనుకున్నాను, క్యాబేజ్ తెచ్చి చాలా రోజులైంది చేసేద్దామని అనుకున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే తెచ్చిందే చిన్న క్యాబేజ్, కానీ సగం కట్ చేసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఎక్కువైతుందేమో అనిపించి కాస్త క్యాబేజ్ని పొడవు పెద్దగా కట్ చేసుకున్నాను కదా, కచ్చా పచ్చగా ఆ క్యాబేజ్ని కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని అనిపించింది. అంటే ఎక్కువ అవుతుందేమో అనిపించింది. యాక్చువల్గా ఒక చిన్న క్యారెట్ అట్లా వేస్ట్ చేద్దామని అనుకున్నాను, అందుకని ఎక్కువ అవుతుందేమో. పప్పు అంటే నైట్కి తింటారు కానీ ఇట్లాంటి కూరలు నైట్కి ఉన్నా తినరండి, అందుకని నేను అది కొంచెం పక్కకు పెట్టుకుంటున్నాను. అయితే ఈరోజు ఉప్మా చేశా అన్నాను కదా, నేను ఒక చిన్న మిస్టేక్ ఏం చేశా అంటే, అసలే ఉప్మా అంటే కొంచెం అంత ఇంట్రెస్ట్గా అనిపించదు అని అంటూనే ఎప్పుడు ఉప్మా చేసినా కానీ ఇంకా పొద్దున్నే మా పెద్ద బాబు ఉన్నప్పుడు చేసినా ఇప్పుడు చిన్నోడికి వెళ్ళే టైంకి, అంటే ఎవరు ముందెళ్తారో వాళ్ళ టైంకి చేసేస్తాం కదా, చేసినా కానీ నేను హాట్ ప్యాక్లో పెట్టేస్తా అండి నెక్స్ట్ మేము తినడం కోసం. ఇడ్లీ అయినా ఉప్మా అయినా ఇంకా ఒకేసారి ఉప్మా అయితే ఒకేసారి చేస్తాము, ఇడ్లీ చేయొచ్చు ఎవరి టైంకి వాళ్ళకి, కానీ నేను అన్నిసార్లు ఏం చెయ్యను, హాట్ ప్యాక్లో పెట్టేస్తాను. దోశ అయితేనేమో ఎవరిది వాళ్ళకి చేసేయచ్చు కదా. సో అట్లానే ఎప్పుడు ఉప్మా కూడా పెట్టేస్తాను హాట్ ప్యాక్లో. ఈరోజు ఏంటంటే మర్చిపోయా, అస్సలు గుర్తులేదు నాకు. ఇంకా తినేటప్పుడైతే నాకు కొంచెం అంత తొందరగా తినలేకపోయా, నేను ఎక్కలేదు తొందరగా. ఈరోజు క్యాబేజ్లో కొంచెము ఒక చిన్న ఆనియన్ కూడా వేస్తున్నాను. తెలుస్తుందో లేదో అనుకున్నాను కానీ నాకైతే బాగానే ఉంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఇప్పుడే మా వారు వచ్చి ఒక టెన్ మినిట్స్ అయింది, కానీ ఏం చెప్పలేదు కూరల గురించి వాటి గురించి వేశాను వేయలేదు అని ఏమైతే చెప్పలేదు. మరి తర్వాతకి ఏమన్నా అంటారేమో తెలియదు, చూడాలి. ఇదిగోండి ఇక్కడ క్యాబేజ్, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ తరుక్కున్నాను. అట్లాగే చిన్న అల్లం ముక్కని తురిమేసానండి, చిన్న అల్లం ముక్క కూడా వేశాను. అదిగో ఆనియన్ కూడా. ఇంకా పోపు వేసిన తర్వాత అన్నీ ఒకేసారి వేసేసుకున్నా అండి. ఆల్మోస్ట్ నా కూరలన్నీ ఇట్లానే ఉంటాయి, ఎక్కువగా ఆనియన్ లేకుండా ఉంటాయి. ఆనియన్ ఉన్నా కానీ ఇట్లా అన్నీ ఒకేసారి వేసేయడమే. వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత ఉప్పు అను ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను శనగపప్పు, అవి వేసేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకున్నాను. ఇంకంతే అండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది కూర.
కొంతమంది దగ్గర విన్నాను ఈ క్యాబేజ్ని కాస్త ఒక రెండు నిమిషాలు ఉడికించి వార్చేస్తాము అని కూడా విన్నాను. అప్పుడు వాసన రాదు క్యాబేజ్ వాసన అని అంటే విన్నాను, కానీ మరి నాకైతే ఎప్పుడూ అనిపించలేదు. అంటే చాలా ఇనిషియల్ ఇనిషియల్ స్టేజ్లో, అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు ఎప్పుడో అప్పుడు నేను ఒకటి రెండు సార్లు ఉడికిచ్చాను. కానీ మా వదిన గారు అన్నారు ఏం అక్కర్లేదు, నార్మల్గా పోపేసినా కానీ ఏం వాసన రాదు అని అంటే అప్పటి నుంచి అట్లా వేస్తున్నాను, ఇంకా అట్లాగే అలవాటైపోయింది. ఎప్పుడో ఇనిషియల్ స్టేజ్లో ఒక వన్ టూ ఇయర్స్ అట్లా చేసినట్టు గుర్తు నాకు. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇంకా మా వారికి బాక్స్లో పెట్టి మిగిలింది నేను చిన్న గిన్నెలోకి తీసుకుంటాను. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. తను ఆఫీస్కి వెళ్ళారు, అంతా అయిపోయింది. తను మా మెయిడ్ వచ్చి గిన్నెలు కూడా కడిగేసి వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ పని ఏం చేద్దామా ఎక్స్ట్రా పని అని చూస్తున్నాను. కానీ నేను ఏం పని చేద్దామబ్బా అని ఆలోచించే అంత టైం ఏం లేదండి. నా కోసం ఎప్పటి నుంచో ఒక పని ఎదురు చూస్తూ ఉంది. అది ఇంకా ఇప్పుడు ఏంటంటే మొన్న గ్లాస్ ఒకటి రీప్లేస్ చేశాం కదా ఉగాది ముందు రోజు, అందులో ఉన్న సామాను క్లీన్ చేయాలండి. అమ్మో ఎంత దుమ్మంటే అసలు తట్టుకోలేము ఆ దుమ్ము చూసారంటే. దానికోసమని అన్ని ఆయుధాలని రెడీగా పెట్టుకొని అదిగో ఆ బ్రష్ వాడతా అండి నేను ఏ క్లీనింగ్ అయినా సరే. ఆ పెయింట్ బ్రష్ ఒకటి కొనుక్కొని పెట్టుకున్నాను ఎక్స్క్లూజివ్గా క్లీనింగ్ కోసమే. చాటలు, క్లాత్ అన్నీ రెడీగా పెట్టుకొని చూడండి ఎంత పైకి ఎక్కాను అసలు, డైనింగ్ టేబుల్ పైకి ఎక్కాను. ఇవన్నీ ఏంటంటే హాలిడే ఉన్న రోజు చెయ్యలేను నేను, ఇంట్లో అందరు ఉంటారు కదా, నాకు ఆ రోజు అస్సలు పని అవ్వదు. ఎక్స్ట్రా పని సంగతి దేవుడెరుగు, కానీ నార్మల్గా రోజువారీ చేసే పని కూడా నాకు అవ్వదు అసలు. ఎవ్వరూ లేకపోతేనే నేను ఇంకా తలుపులు పెట్టుకొని ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఇట్లా వీడియో తీసుకుంటూ చేస్తాను. ఒకవేళ వీడియో తీసుకోకపోతే మొబైల్లో ఏ మూవీనో సాంగ్సో పెట్టుకొని అట్లా నా పని నేను చేసుకుంటూ ఉంటాను అన్నమాట. చాలా చాలా దుమ్ముందండి. ఎన్ని రోజులైందో అసలు ఆ గ్లాస్ పొయ్యే వన్ ఇయర్ అయిందన్నాను కదా. అయితే అంత దూరం దుమ్ము వస్తుందా అంటే దుమ్ము ఎంత దూరమైనా వస్తుంది. అందులో ఈ మధ్య నా దుమ్ము గోల మీకు చెప్తూనే ఉన్నాను కదా. అదిగోండి ఆ దుమ్ము పీల్చి పీల్చి ఈ డస్టింగ్ చేసి చేసి నా గొంతుకి ఇబ్బంది కూడా వచ్చేసింది. కొంచెం పొడి దగ్గు స్టార్ట్ అవ్వబోతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా స్టార్ట్ అవ్వలేదులేండి కానీ.
స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకైతే. ఈ రోడ్డు మీద దుమ్ము గోల ఉంది కదా నాకు ఈ మధ్య బాగా, అది నేను ఇంతలా చెప్తున్నా అంటే అది అంతలా ఉంది, నన్ను అంతలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. నేనే ఇట్లా ఉన్నా అంటే పాపం రోజు ఆ రోడ్డు మీద తిరిగేవాళ్ళు, ఇంకా దగ్గరగా ఉన్నవాళ్ళు ఏమైపోతున్నారో అనిపించింది ఈరోజు నాకు దుమ్ము చూసి ఇంట్లో. అయితే ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైంది కదా అదంతా, అసలు ఎంత దుమ్ము పట్టేసిందంటే అసలు దాని గురించి చెప్పలేంలేండి. మొత్తానికైతే ఇదిగో ఆ చిన్నదే కబోర్డ్ క్లీన్ చేసేసుకుని, ఆ గ్లాస్ డోర్ ఎందుకు పెట్టించామంటే ఇట్లా ఓపెన్ డోర్ పెట్టచ్చు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న డోర్ ఇప్పటి ఫ్యాషన్ ఏం కాదు, ఎప్పుడో మా చిన్నప్పుడు ఉండేవి ఆ డోర్స్, ఇట్లా గ్లాస్ స్లైడింగ్ డోర్స్. ఇప్పుడంతా వేరే మోడల్, కానీ నేను కావాలనే అట్లా పెట్టించుకున్నాను అనమాట. కిచెన్లో అయినా మీరు అబ్జర్వ్ చేస్తే ఉప్పు కారాలు పెట్టే దగ్గర ఇటువంటి గ్లాస్ స్లైడింగ్ డోరే ఉంటుంది. ఎందుకంటే ఓపెన్ డోర్ అనుకోండి, ఇట్లా తీస్తే తలకు కొట్టుకుంటుంది ఆ ఏరియాకి, ఆ కార్నర్స్కి. అందుకని నేను అట్లా ఆలోచించి ఇట్లా పెట్టుకున్నాను కావాలనే. ఈ డోర్స్ కావాలనే పెట్టుకున్నాను. స్లైడింగ్ అయితేనే మనం ఓపెన్ చేసే పని ఉండదు ఇట్లా బయటికి, అప్పుడు మనకి తగలడం ఇటువంటి ఇబ్బందులు ఉండదు. చూడండి ఇప్పుడు అక్కడ డైనింగ్ టేబుల్ ఉండి ఓపెన్ చేసే డోర్ అయితే ఎట్లా నాకు కన్వీనియంట్గా ఉంటుందా మీరు చెప్పండి? ఉండదు కదా. అందుకని నేను అది పాత మోడలా కొత్త మోడల్ ఎవరమైనా ప్రజెంట్ రన్నింగ్ ట్రెండ్నే ఫాలో అవుతాము మనం చేయించదలుచుకున్నంతలో. కానీ నేను అది ఫాలో అవుతూనే నా కన్వీనియన్స్ కూడా చూసుకున్నాను. నాకు కన్వీనియంట్గా ఉండేటట్టు నాకున్న ప్లేస్లో, ఆ ప్లేస్లో నేను ఎలా పెట్టుకోగలగాలి సామాను, ఎలా నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది కూడా ఆలోచించాను. ఇంకా కబోర్డు డస్టింగ్ అయిన తర్వాత ఎలాగూ ఎక్కాను కదా అని చెప్పి అదిగోండి ఆ విండో గ్రిల్స్ ఇంకా ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇదిగో బయటపడ్డ సామాన్ చూడండి ఎలా దుమ్ము కొట్టుకొని ఉన్నాయో. ఏదో పురావస్తు శాఖ తవ్వకాల్లో, చారిత్రక కట్టడాల్లో, కూలిపోయిన కట్టడాల్లో అట్లా దొరుకుతాయి చూసారా సామాను, ఆ టైప్లో ఎంత దుమ్ము అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా అండి ఇంత దుమ్ము ఉంటుందని? ఇదిగో ఒకటి పగిలిపోయింది కూడా అప్పుడే తీయడంలోనే. అసలు ఇంత దుమ్ముని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? ఇది ఇప్పుడు వచ్చిన పట్టిన ఈ రోడ్డు మీద దుమ్ము కాదండి, ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి దానికి అక్కడ గ్లాస్ లేదన్నాను కదా, ఇంకా దుమ్మంతా నేను వన్ ఇయర్ నుంచి ఇవైతే క్లీన్ చేయలేదు. ఇల్లంతా ఎన్నోసార్లు క్లీన్ చేశా, నంబర్ ఆఫ్ టైమ్స్ చేశాను. కానీ ఈ షెల్ఫ్ మాత్రం క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఎట్లాగూ ఓపెన్ ఉంది, నేను అదంతా చేయలేను అని. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలంటే కడగాల్సిందే. ముందు క్లాత్ పెట్టి తుడవనా అనుకున్నాను, కానీ వన్స్ బయటికి తీసాక నాకు వాటి అవతారం చూశాక అనిపించింది, అమ్మో ఇది తుడిస్తే పోయేది కాదు, కడగాల్సిందే హండ్రెడ్ పర్సెంట్ అని. మళ్ళీ ఇక్కడ కిచెన్లో ప్లాట్ఫామ్ మీద ప్లేస్ లేదు అని చెప్పి చూశారు కదా, గ్యాస్ స్టవ్ని పక్కకు జరిపి దాని యాంగిల్ మార్చేసి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. ఒకేసారి అన్నీ తెచ్చినా ఇక్కడ సరిపోదు, మళ్ళీ బ్రేక్ అవుతాయి అని చెప్పి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇదిగోండి లిక్విడ్ ఉంది కదా, వాషింగ్ లిక్విడ్, విమ్ లిక్విడ్ వాడతాను, అది రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇట్లా క్లీన్ చేసి వాటర్ క్లీన్ చేస్తేనే తప్ప అవి వదిలే దుమ్ములాగా అనిపించలేదు. అసలు ఫస్ట్ నిజం చెప్తున్నాను, నేను ఇంత దుమ్ము ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు వాటికి. ఏదో వన్ ఇయర్ అయిందిలే క్లీన్ చేయక కానీ ఉంటుంది అని అనుకున్నాను, కానీ క్లాత్ పెట్టి తుడిచేద్దాము అన్నీ అనుకున్నా. కానీ చూసిన తర్వాత నాకే చిరాకు వచ్చింది అసలు. చిరాకు కూడా కాదు, అంతకు మించి అనిపించింది. ఇంకా అందుకని కడగంది లాభం లేదు అనిపించి కొన్ని కొన్ని తెచ్చుకున్నానండి. తెచ్చుకొని అంతవరకు క్లీన్ చేయడం, క్లీన్ చేసి వాటిని బోర్లించి ఇట్లా అప్పుడప్పుడు చేస్తే కానీ ఇవి మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి ఏదైనా సరే ఇంట్లో సామాన్లు. నేను ఇప్పుడు ఇట్లా చేస్తూ ఉంటానా, ఒక రోజే నాకు ఒక్క గది కాదు కదా, ఒక షెల్ఫ్ కూడా అవ్వదు ఒక రోజంతా. నేను చెయ్యలేనండి ఎక్కువ, అంతా ఒకే రోజు పడి పడి చెయ్యలేను, అంత అవసరం కూడా లేదనిపిస్తుంది నాకు. ఎందుకు ఒక్కరోజే చేసి పడిపోవాలి? రోజు రెగ్యులర్ రొటీన్ వర్క్ అయిపోయిన తర్వాత ఓ అరగంట, మహా అయితే గంట, లేదు ఇంకా ఎమర్జెన్సీ మనకేదో తొందర ఉంది అంటే ఓ రెండు గంటలు. నేను ఆ రెండు గంటలు కూడా ఎప్పుడు చేయలేదు. One one and half one hour నాది మ్యాక్సిమం. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోతా, ఇంకా మళ్ళీ నార్మల్ అవుతాను. మధ్యాహ్నం at least twelve thirty one కల్లా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా నార్మల్ అయిపోతాను. అంతకు మించి అయితే నేను చెయ్యలేను. రోజు కొంచెం చేస్తాను. అట్లా చేసి చేసి ఏమవుతుందంటే నాకు ఓ పది రోజుల పైన పడుతుంది డీప్ క్లీనింగ్ అంటే. వార్డ్రోబ్స్ ఒకసారి ఒకరోజు, ఒక్కొక్కళ్ళది ఒక్కో రోజు, నలుగురివి నాలుగు రోజులు పడతాయి.
ఇంకా బుక్స్ ఒకరోజు, కిచెన్ అయితే ఫుల్ కంప్లీట్ డే. ఇది ఒక ఒక సైడ్కి అట్లా కిచెన్ ఒక రెండు మూడు రోజులు చేస్తా, దేవుడు ఒక రోజు చేస్తాను. ఇట్లా నాకు టైం ఎక్కువ తీసుకుంటుంది. మా మమ్మీ కూడా అంటుంది, ఎప్పుడు చూసినా సర్దుతున్నాను, పేపర్లు మారుస్తున్నా గూట్లో అని చెప్తావు, ఎప్పుడు అంతేనా అంటుంది. నన్ను చాలామంది కూడా అంటారు. కాకపోతే కొద్ది గొప్ప నీట్గా పెట్టుకోవడమే నాకు అలవాటు. మరీ అద్దంలా మెరిసిపోతుంది అని ఏమనను నేను మా ఇంటిని. కాకపోతే కాస్త ఎక్కడ సామాన్ అక్కడ ఉంటుంది అని మటుకు అందరూ అంటారు. నేను కూడా అదే అలవాటు నాకు ఉంచుకోవడం. పదకొండు బావు అయింది కదా, ఇదిగో కడుగుతుంటే చూడండి, నా కడిగి ఇట్లా బోర్లిస్తున్నాను, నీళ్లు కా ఇదైపోవాలి, డ్రై అవ్వాలి అని నా చేతిలోంచి జారింది. ఇంకా నయం గుచ్చుకోలేదనుకున్నాను. గ్లాసెస్ అయిపోయాయి, ఇంకా బౌల్స్ తీసుకురావాలి. ఇక్కడ చూసారా, నాకు అసలు ఓపిక అయిపోయిందండి. చెయ్యి అంతా షోల్డర్ బాగా నొప్పిలేస్తుంది, నడుము నొప్పిలేస్తుంది నిలబడి తోమి తోమి. నాకు ఇట్లా నిలబడి షింక్ దగ్గర తోమడం అస్సలు అలవాట్లేదు. అసలు మా కిచెన్ సింక్లో ఏముండవండి. అంటే మీరు చూస్తూ ఉంటారు కదా నా డైలీ వ్లాగ్స్, బియ్యం కడగడం, కూరగాయలు కడగడం అట్లాంటివే తప్ప నేను అసలు అందులో గిన్నెలు అంట్లు వేయడము కానీ అట్లాంటివి అస్సలు చేయను. మా వాళ్ళు వచ్చి చేతులు కడిగేసుకోవడం అసలు అట్లాంటివి చెయ్యను, నాకు ఇష్టం ఉండదు. బయట యూటిలిటీ ఏరియాలోనే గిన్నెలన్నీ వేస్తాను, మెయిడ్ అక్కడే కడుగుతుంది. తను లేకపోయినా ఆ అమ్మాయి ఎప్పుడన్నా ఊరు వెళ్ళడమో ఏవైనా సరే, తను రాకపోయిన రోజుల్లో కూడా నేను కూడా అక్కడే కడుగుతాను. వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అక్కడే కడుగుతాను తప్ప ఈ కిచెన్లో అయితే అస్సలు కడగను నేను. అందుకో ఏంటో నాకు అసలు బాగా ఇది కడిగి కడిగి తోమి తోమి ఈ షోల్డర్ ఇవాళ చాలా నొప్పిలేస్తుంది ఇప్పుడు. ఇంకా గిన్నెలు అవి సారీ అవి కడిగేటప్పుడు ఆ బౌల్స్ అవి క్రోకరీ కడిగేటప్పుడు అయితే నడుము చాలా నొప్పి లేచింది. ఇంకా అందుకని చైర్ తెచ్చేసుకున్నాను. చైర్ వేసుకుని కూర్చొని కడుగుతూ ఉంటే నాకు ఆ హైట్ కన్వీనియంట్గా లేదు. ఆ చైర్లో కూర్చొని నిటారుగా ఇట్లా నడుము నిటారుగా పెట్టి అట్లా తోమాల్సి వచ్చినట్టుగా నాకు అనిపించింది. ఇదిగోండి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి చాలా వరకు. ఒక గాజు ముక్క దొరికింది, అమ్మో లేదంటే గుచ్చుకునేది ఆ క్లీనింగ్లో ఆ తుడవడాలల్లో. పేపర్లు వేసేసాయండి షెల్ఫ్లో మాత్రం. ఇది కూడా క్లియర్ చేసుకున్నాను, డైనింగ్ టేబుల్ కూడా క్లియర్ చేసుకున్నా. ఇదిగో ఇక్కడ చూసారా ఎన్ని అయ్యాయో. ఇంకా ఇవి సగమే, ఇంకా ఉన్నాయి చెయ్యాల్సినవి. అవి అక్కడ ఆరుతూ ఉన్నాయి. ఇగోండి ఇందులో ఎన్ని ఉన్నాయో చూడండి. ఆ సింక్లో ఉన్నాయి కాక ఇంకా ఉన్నాయి. ఇప్పటికీ టైమ్ ట్వెల్వ్ థర్టీ అయింది.
అయితే నాకు ఇప్పుడు మళ్ళీ మిగిలినవి క్లీన్ చేస్తే నాకు అక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కిచెన్లో అని చెప్పి ఇదిగో ఇక్కడ ఒక కాటన్ క్లాత్ పరిచేసి డైనింగ్ టేబుల్ మీద ఆల్రెడీ కడిగిన ఇంతకు ముందు కడిగిన గ్లాసులు అవి ఇవి ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చి అక్కడ బోర్లు ఇచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఆ నీళ్లు కారిపోయి డైనింగ్ టేబుల్ మీద పడి మరకలు పడి మళ్ళీ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఎందుకు అని చెప్పి కాటన్ క్లాత్ వేసేసాను. దాంతో ఏమవుతుంది, ఆ వాటర్ అంతా క్లాత్ మీద పడతాయి కాబట్టి ఆ క్లాత్ని ఆరేసుకుంటే సరిపోతుంది. ఆ పాత నైటీ యూజ్ చేయని నైటీని అక్కడ పెట్టా అన్నమాట. అట్లా నేను పాతవి అన్నీ దాస్తూ ఉంటా, కాటన్వి అన్నీ, డ్రెస్సులు కానీ నైటీలు కానీ అందరు చేసినట్లే లేండి, నేను కొత్తగా సృష్టించడం ఏం కాదు. దాచి ఇట్లాంటి వాటికి కూరలు ఆరబెట్టడానికి అట్లాంటి వాటికి వాడుతూ ఉంటాను. ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేయడం, ఈ గ్లాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేయడం అయిపోయింది. స్టవ్ దగ్గర పడ్డ నీళ్ళన్నిటినీ క్లియర్ చేసుకొని ఇదిగో వీటన్నిటిని ఇలా బోర్లు ఇచ్చా అండి. అది మెజరింగ్ మగ్ అన్నమాట. ఇది బౌల్ చూడండి ఎంత బాగుందో, ఆకు లీఫ్ షేప్లో ఉంది కదా, చాలా బాగుంది. ఇవన్నీ సర్దాలి, అసలు అనవసరంగా ఏదో ఎట్లా ఉందంటే ఇప్పుడు సిచ్యువేషన్కి తగ్గట్టుగా రంజాన్ సీజన్ కదా, ఏదో షాపింగ్ చేసినట్టు ఉంది కదా, చార్మినార్లో షాప్ ఉన్నట్టుగా ఉంది ఇది. ఇది చూసారా ఈ గ్లాసు ఎంత బుజ్జిదో, నేనే సరదాగా కొన్నాను, వేలు చూపుడు వేలంత పొడవు ఉంది అంతే. దేనికి అంటే షార్ట్స్ షార్ట్స్ అంటారు మా పిల్లలు, తర్వాత కానీ నాకు తెలియలేదు ఆ షార్ట్స్ అంటే ఏంటో. ఇది ఈ గ్లాస్ చూసారా, ఈ గ్లాస్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఎవరో గిఫ్ట్గానో ఏదో వచ్చినట్టుంది మా వారికి. సరే ఇది పే ఇది ఉంటే మా ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ చూసి మీకెందుకు ఇది మీకెందుకు ఇది అని బాగా కామెంట్ చేశారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మా వారిని అడిగితే ఎందుకు అట్లా అంటున్నారు అంటే చెప్పారనమాట, అది స్పెషల్ అకేషనల్లీ వాడతారు అందుకని వాళ్ళు అలా అంటున్నారు, మీకెందుకు మాకు ఇచ్చేయి అని అంటున్నారు అని చెప్పారు. కానీ ఇంక నేను అంతకన్నా అడగలేదు, ఏమోలే నాకు తెలీదు అవసరం లేదులే అని నేను అడగలేదు, అంతకన్నా డిస్కషన్ని పెంచలేదు. ఇదిగోండి ఇట్లా అయితే క్లీన్ చేసి ఆరబెట్టాను. ఇప్పుడు మాత్రం అస్సలు సర్దను, ఎందుకంటే ఒకటి టైం లేదు, వన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఇవి ఆరాలి. నేను రోజువారీ కడిగే లంచ్ బాక్స్లే ఒక రోజంతా ఆరితే కానీ వాడను, అట్లాంటిది ఇవి లోపల సర్దాల్సినవి కదా, అస్సలు ఇప్పుడే అస్సలు సర్దనండి.
హలో అండి, welcome back. ఇప్పుడే అయిపోయిందండి పని. పని అయ్యి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇదిగో ఇన్ని క్లీన్ చేసిన తర్వాత ఇంకా నేను అసలు ఏ పని చేయలేకపోయాను ఈరోజు. జస్ట్ ఇల్లు ఊడ్చాను కానీ తుడవలేదు, స్టవ్ కడగలేదు. టైం చూసారా, వన్ ఫార్టీ అవుతుంది, వన్ థర్టీ ఫైవ్. ఇంకా చిన్నోడు వస్తాడు. నేను ఎప్పుడు ఉండనని చెప్తాను కదా ఇల్లు స్టవ్ క్లీన్ చేయకుండా, కానీ ఈరోజు మాత్రం చేయలేకపోయాను, ఎందుకంటే తోమి తోమి అవి నా చేతులు మంటలు బాగా అలవాటు లేకపోయేసరికో ఏంటో తెలీదు. ఇదిగోండి ఇప్పుడే చిన్నోడికి నాకు అన్నం అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా నేను ఈరోజు ఏం చెయ్యలేను, చాలా స్ట్రెయిన్ అయింది నాకు. ఇవి కూడా క్లీన్ చేసినవి కూడా బాగా ఆరాలి, ఆరిన తర్వాతే దానిలో సర్దేస్తాను. మళ్ళీ అది కూడా ఒక పెద్ద పని, ఎందుకంటే ఇక్కడేమో చాలా ఉన్నాయి, అక్కడ ప్లేస్ ఏమో చాలా కొద్దిగా ఉంది. సో అడ్జస్ట్ చేయాలి చూసుకుంటూ. ఇంకా చాలా నీరసం అయిపోయింది నాకైతే ఇప్పుడు. నేను ఇంక ఇప్పుడు చేయలేను, ఎక్స్ట్రా పనులు ఏవి చేయలేను. ఇంకా చిన్నోడు వస్తే వాడికి అన్నం పెట్టి నేను తిని, రోజు తినేసరికైతే ఈ మధ్య బాగా లేట్ అవుతుందండి, two forty two forty five. మొన్న అయితే ఉగాది ముందు రోజు మండే మండే రోజు అయితే త్రీ అయింది నేను తినేసరికి. ఈ హాఫ్ డే స్కూల్స్ తోటి పిల్లలకి ఎండలో రావడం కష్టంగానే ఉంది. నాకైతే ఈ దులుపుళ్ళు పండగ అయితే అయిపోయింది కానీ పని మాత్రం కాలేదు నాకు. అంటే ఇది పండగ పని ఏం కాదు, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పని. అది రిపేర్ చేయించిన తర్వాత, గ్లాస్ రీప్లేస్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు చేస్తున్నాను ఆ పని. సో అదండి ఇప్పటి వరకు. నెక్స్ట్ చిన్నోడు వచ్చిన తర్వాత వాడికి అన్నం పెట్టి నేను తినేసి చూద్దాం ఏం చేస్తాను. ఇంకా ఏమనుకోలేదు ఏం చేయాలని, అప్పుడు చెప్తాను. Okay, stay tune. రెండు పది అయిపోయిందండి, చిన్నోడు ఇంకా రాలేదు. నాలో టెన్షన్ మొదలైంది. ఇంకా కిందికి వెళ్దామని వెళ్తున్నాను. అంటే కింది దాకా వచ్చిన వాడు ఇంటికి రాడా అనుకోవచ్చు, కానీ ఇంకా అలా అన్నమాట, ఇంకంతే. సో వెళ్తున్నాను. పేరెంట్స్కి చేయమన్నారా కాల్?
ఒకవేళ దగ్గర అయితే
అదే నేను one one and half hour అయింది నేను కిందికి వచ్చి, అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా. అందరి పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తున్నారా మరి ఇప్పుడు? అందరి పేరెంట్స్ వస్తున్నారా పిల్లల కోసం?
మోస్ట్లీ అందరు నడుచుకుంటూ వెళ్ళిపోతారు.
నడుచుకుంటూ వెళ్ళలేరు కదా నాన్న,
నేను కూడా నడుచుకుంటూ వచ్చేపోతాను.
రాకు ఎప్పుడు.
అదే నేను ఒక్కడనే కాదు, వీళ్ళు ఉంటారుగా.
ఎవరున్నా రావద్దు అట్లా.
ఒక అన్న.
నేను అరేంజ్ చేస్తా కదా, నువ్వు నాకు కాల్ చేస్తే నేను ఏదో ఒకటి అరేంజ్ చేస్తా.
అదే నీకు చెప్పే వచ్చేటాను. ఒక నడుచుకుంటూ వెళ్ళినా కానీ నీకు చెప్పే వెళ్ళేటాను.
వద్దు వద్దు అట్లా చెయ్యొద్దు. ఇగో టైం చూసావా ఎంత అయిందో? Three fifteen. Just fresh అయిపో, అన్నం పెట్టేస్తా.
సరే పో. ఓయ్ ఓయ్ ఓయ్, ముట్టుకోకు ముట్టుకోకు, అక్కడ పెట్టు
అబ్బా.
అక్కడ పెట్టు. ఇప్పటికే నేనే రెండు బగలగొట్ట, ఒక్కటే బగలగొట్టా.
ఎక్కడ?
నా చేతిలో క్లీన్ చేస్తుంటే పడింది. సరే సరే నేను అన్నం పెడతా, పో పో.
చూపి ఎక్కడ?
పోనీ అట్లీస్ట్ హ్యాండ్ వాష్ చేసుకో ఫస్ట్.
రెండు పడ్డాయిగా.
ఓకే అండి, మా బాబుకి అన్నం పెట్టి నేను కూడా అన్నం తినేసి మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. టైం ఇప్పటికే త్రీ ట్వంటీ అయిపోయింది, మళ్ళీ కలుద్దాం.
చూసారు కదండి మా వాడి వాళ్ళ ఎంత లేటుగా వచ్చాడో. ఇంకా ఇక్కడ పడుకున్నాడు. అయితే వాడు ఎందుకు లేటుగా వచ్చాడంటే, అసలు మేము అన్నం తినేసరికి ఏ టైం అయింది అనుకుంటున్నారు ఇవాళ? మా అబ్బాయికి పెట్టి నేను తినేసరికి టెన్ టు ఫోర్ అయిందండి. అసలు నాకు అప్పటికి ఆకలి చచ్చిపోయింది. టూ థర్టీకి చాలా ఆకలేసింది, కానీ ఆ తర్వాత వాడు రాలేదు అన్న టెన్షన్కో ఏంటో అసలు ఆకలి చచ్చిపోయింది నాకు. ఏమైంది అంటే బస్సు రిపేర్ అయిందంట. మా వారికి చెయ్యాలా వద్దా, టెన్షన్ పడతారు ఆఫీస్లో అని ఫోన్ చేశాను. తనకి ట్రాకింగ్ తనకు వస్తుందన్నమాట మొబైల్కి, నాకు రాదు. సో తనకి ఫోన్ చేసి అడిగితే ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది పది నిమిషాల్లో అంటున్నారు, ఎంతసేపటికి రాలేదు. చివరికి తను డ్రైవర్కి కాల్ చేస్తే ఎక్కడో బస్సు బ్రేక్ డౌన్ అయింది, అందుకనే ఆగిపోయాం, ఇంకో బస్సు రావాలి అన్నారు. ఇంకా నేను కింద వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఉన్నానా, మా వాచ్మెన్ అడిగింది, ఏంటి మేడం ఇంత సేపు ఉన్నారు, బాబు ఎందుకు రాలేదు అంటే చెప్పానన్నమాట ఇట్లా అని. అప్పుడు ఆ వాచ్మెన్ వాళ్ళ హస్బెండ్ అబ్బాయి వచ్చాడు డ్యూటీ నుంచి లంచ్కి వచ్చి, నేను తీసుకొస్తాలేండి అన్నాడు. అని పాపం అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చాడండి. ఏంటంటే మా వారు లేరు, ఆఫీస్లో ఉన్నారు, ఎండ, నేను ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి, మా వాడు రాలేడు. అప్పటికి ఫ్రెండ్స్ నడుచుకుంటూ వచ్చారు, వాళ్ళతో వచ్చేవాడిని అన్నాడు, కానీ నేను ఎప్పుడూ అట్లా రావద్దని చెప్పాను వాడికైతే. సో అట్లా అయింది ఈరోజు. నాకు టెన్షన్ టెన్షన్ అయింది ఒక వన్ అండ్ హాఫ్ అవర్. మా వారికి ఫోన్ చేయాలా వద్దా, ఫోన్ చేయాలా వద్దా అనుకుంటూ. ఇంకా వాడు కూడా చాలా అలసిపోయాడు. అన్నం తిన్న తర్వాత ఫోర్ థర్టీకి పడుకున్నాడండి. మా వారు వచ్చి లేపితే కూడా లేవలేదు. అప్పుడే తను రాగానే ఒక ఐదు పది నిమిషాలకి ఇగోండి వాడి ఫ్రెండ్స్ వచ్చారు. ఆల్రెడీ మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళారు. వాడు పడుకున్న టెన్ మినిట్స్కే ఫ్రెండ్స్, లేదు నాన్న వాడు పడుకున్నాడంటే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు వచ్చారు. నేను ఫ్రెండ్స్ వచ్చారు అని చెప్పగానే లేచాడు. ఇదిగోండి మళ్ళీ లోపలికి షూ వేసుకున్నాడు వాడు. మళ్ళీ వాళ్ళు వాటర్ కావాలా ఆంటీ అని మళ్ళీ లోపలికి వచ్చారు. వీళ్ళు మా చిన్నోడికి ఎప్పటి నుంచి అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి, అంటే వాడు దాదాపు థర్డ్ ఇయర్లో ఉండగా, ఇప్పుడు వాడికి లెవెన్ ఇయర్స్, వాడు థర్డ్ త్రీ ఇయర్స్ చైల్డ్ అప్పటి నుంచి వీళ్ళందరూ వాడి ఫ్రెండ్స్ అనమాట. అందరూ ఒకే ఏజ్, దాదాపు వన్ టూ ఇయర్స్ గ్యాప్ తోటి, వన్ టూ ఇయర్స్ కూడా లేదు, six months to one year gap తోటి వీళ్ళందరూ ఫస్ట్ నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. ఇంకా బాగా ఆడుకుంటారు. వీడు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, వాడు ఇక్కడికి వస్తారు, వాళ్ళందరూ మంచిగా ఆడుకుంటారు. కాకపోతే ఈరోజు మాత్రం నాకు చాలా స్ట్రెయిన్ అయింది. వాడు పడుకున్నప్పుడు నేను కూడా హాఫ్ అన్ అవర్ పడుకున్నా అండి. కానీ అసలు ఎట్లా అంటే ఆదమర్చి నిద్రపోతామంటారే ఆ టైప్లో నిద్రపోయాను నేను. ఒకటి నాకు కడిగి కడిగి అరచెయ్యి మంట, షోల్డర్ నొప్పి, ఒకటి వీడు రాలేదన్న టెన్షను, ఆకలి అట్లా ఉండేనా చాలా. అసలు దానికన్నా టెన్షన్ ఒకటి, పొద్దుటి స్ట్రెయిన్ ఒకటి, చాలా స్ట్రెయిన్ అయిపోయింది నాకైతే. అబ్బా, ఇప్పుడు కూడా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా అంతే, బాగా ఈరోజు ఏదో అలసటగా అనిపిస్తుంది. ఇప్పుడు వాడు మా అబ్బాయి ఆడుకోవడానికి కిందికి వెళ్ళగానే నేను వాయిస్ ఓవర్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈరోజు వాడికి నో స్టడీస్ అని చెప్పాను. వాడే యాక్చువల్లీ అన్నాడు, అన్నం తినేసి ఈరోజు చదువుకోను, నేను పడుకోవాలి నేను పడుకోవాలి అన్నాడు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పాను, వచ్చిన తర్వాత ఫోన్ చూడొద్దు, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. వాడి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయ్యాయి, ఎయిత్ టు ఎయిటీన్త్ అనుకున్నాము, కానీ ఇప్పుడు ఫిఫ్టీన్త్ టు ట్వంటీ ఫస్ట్ వరకు ఉన్నాయి. సో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఫోన్ చూడొద్దు, లంచ్ అవ్వగానే చదువుకుందాం అన్నా. అది గుర్తుందో లేకపోతే వాడు అలసిపోయాడో ఎండకి పాపం, ఆ బస్సులో అక్కడ నడి ఎండలో వెయిట్ చేసి వెయిట్ చేసి గంటలు గంటలు బస్సులో కూర్చున్నారు కదా ఎండలో, దానికో ఏమో పడుకుంటా అన్నాడు. పడుకొని ఇగో ఇప్పుడు లేచి వెళ్ళాడండి. ఇది ఈరోజు vlog. Thank you for watching.